ఇప్పుడు మనకి కొంతమంది కాళ్ళ నొప్పులు, ఫీవర్ అవి ఉంటాయి కదా ముసలిళ్ళకి కూడా, దానికి సంబంధించి కొన్ని ట్యాబ్లెట్స్ అనేవి ఉంటాయి అన్నమాట.
ఆ, ఆ,
అవి మనం తీసుకొని వాడితే ఒక 3 మంత్స్ లోపు రిజల్ట్స్ తెలుస్తాయి.
ఆ,
మనం మళ్ళీ ఇప్పుడు కిరాణా షాప్లో కూడా ఏమైనా కొంటే మనకి ఇట్లా డిస్కౌంట్ కూడా ఇయ్యరు కదా. ఇలా కొన్నామనుకో ఓచర్ కూడా ఇస్తారు.
ఆ,
2000 కొంటే 200 మళ్ళీ ఇస్తారు. అంటే ఇట్లా ఓచర్స్ ఉంటాయి. నువ్వు 4 మంత్స్ కంటిన్యూగా కొంటావు కదా, ఒక 3000 అట్లా, అర్థమవుతలేదా?
ఆ.
ఫిఫ్త్ మంత్ నీకు ఒక 2000 ఫ్రీగా
అర్థమవుతుంది.
4 నెలలు కొంటే ఐదో నెల ఫ్రీ సామాన్ ఉంటుంది.
ఇస్తారు అనమాట, ఫ్రీ ఇస్తారు.
నువ్వా?
ఇది చేసుకుంటే బాగుంటుంది. ఒక ఆయమ్మ చేస్తుంది, బీపీ మేడం అని, ఆమెకు 4 lakhs వస్తాయి.
ఒక నెల.
ఖాళీ నువ్వు రేపు ఒక మీటింగ్ ఉంది, ఆ మీటింగ్కి వచ్చినావు అనుకో, మొత్తం అది డీటెయిల్గా అర్థమవుతుంది. నేను చెప్పే పాయింట్ అన్నీ
ఎక్కడ మీటింగ్?
మనకేడ కుదురుతుందిరా?
చూపిస్తారు. ఏం చేయాల, 1 అవరే వచ్చి నీకు మళ్ళీ టైం ఉన్నప్పుడు వెళ్ళిపోవచ్చు. స్క్రీన్ వేసి మొత్తం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట ఒక ప్రోడక్ట్ గురించి. ఇప్పుడు ఇగో ఇల్లు ఉంటాయి, నువ్వు చేసే కొద్దిగా ఇట్లా కార్స్ కూడా వస్తాయి అన్నమాట. మేడం వాళ్ళకి వీళ్ళందరూ కార్లు వచ్చినాయి ఇప్పుడు. మళ్ళీ కొన్ని ఇప్పుడు బయట ఇట్లా స్కామ్ చేస్తారు కదా, కొన్ని కట్టించుకొని, ఇల్లు అట్లుండదు. ఎప్పటి నుండో ఉంది కంపెనీ, మంచిగా ఉంటుంది.
ఇది మనకు కుదరదురా, పిల్లలు ఉన్నారు.
అందరికి ఉన్నారు, చిన్నపిల్లల్ని తీసుకొని కూడా వస్తారు,
ఏమో పిల్లలేని వాళ్ళు ఎవరు గొడ్రాలు ఎవరు ఉండరు.
మరి పిల్లల్ని తీసుకొని ఇంకా
చిన్న చిన్న.